Hayathnagar లో బీటెక్ విద్యార్థి మిస్సింగ్ కలకలం రేపుతుంది. గత 15 రోజులుగా తమ కుమారుడు సాయి కిరణ్ కనిపించడం లేదంటూ ఆందోళన చెందుతున్నారు తల్లిదండ్రులు. ఇక మిస్సింగ్ పై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ ఆరోపించారు కుటుంబ సభ్యులు. అయితే సాయి కిరణ్ లోన్ యాప్ ద్వారా లోన్ తీసుకున్నట్లుగా తెలిపారు.
23 తారీఖు రోజు ఎర్లీ మార్నింగ్ ఇంట్లో నుంచి చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి డైరెక్ట్గా విశాఖపట్నం పోయినట్టుగా కొంచెం మాకే ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఆ విశాఖపట్నం నుంచి తర్వాత విజయవాడ వచ్చిందని తెలిసింది. ఆ విజయవాడలో ఏటీఎంలో 200 డ్రా చేస్తే ఆడ వెళ్ళి ఆ సీసీ ఫుటేజ్ చూసినాము. అక్కడ నుంచి తిరుపతి బస్ ఎక్కిండు. ఎక్కడ పోయిండో కూడా మాకు తెలియదు. 23 తారీఖు రోజే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినాము మేము. ఆ పోలీసులు కూడా వాళ్ళు ఇంతవరకు రెస్పాండ్ అవుతున్నారు కానీ వాళ్ళు ఎక్కడ జాడ అనేది కనబెట్టలేకపోతున్నారు వాళ్ళు. కాకపోతే మేము ఇంకా అసలు అతను ఉన్నాడా లేడా అనేది మాకు చాలా బాధగా అనిపిస్తుంది.
ఏంది అసలు?
ఇంతకుముందు కొంచెం ఆయన లోన్ ఏదో ఫోన్ లోన్ యాప్లో ఏదో ఇరికినట్టుగా అనిపిస్తుంది మాకు. అయితే ఫ్రెండ్స్ను కనుక్కుంటే వాళ్ళ లోన్ యాప్లో లోన్ తీసుకున్నాడు అని చెప్పేసి వాళ్ళకి ఏదో బ్యాడ్గా మెసేజ్ పంపించారు. వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను ఇట్లా అంటే నాకు మెసేజ్ పంపించిండు, అంకుల్ ఇట్లా వాళ్ళు నా షూరిటీ నెంబర్ నాకు ఇచ్చినట్టుండు, నాకు మెసేజ్ పంపించారు ఇట్లా బ్యాడ్గా అని చెప్పేసి ఆ మెసేజ్ కూడా నాకు ఫార్వర్డ్ చేసిండు అబ్బాయి. పోలీసులు వాళ్ళు మేము చూస్తున్నాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము మేము, ఏమి క్లూ దొరకట్లేదు మాకు, చూద్దాం 2 రోజులు వెయిట్ చేద్దాం, ఏమో క్లూ దొరుకుతుందేమో అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు దాదాపు 15 రోజులు అవుతుంది మాకు.
తిరిగి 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 వచ్చినాము. ఆ పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ ఇచ్చినాము. వాళ్ళు కూడా ఏం చేస్తలేరు. మరి ఎట్లా చేస్తారో చెయ్యండి. ఇలా 15 రోజులే.
ఎన్ని రోజులు అవుతుంది? ఏమని చెప్పిండు ఇంట్లో నుంచి?
పొద్దుగల 6:30కి వెళ్ళిండు. మేము ఆయన పోయింది కూడా చూడలే. ఏడంగా పోయిండేమో. నా కొడుకు వచ్చి ఫోన్ చేసి, అమ్మ ఆడెక్కడ పోయిండు అంటే, ఇంట్లోనే ఉండే బిడ్డ, ఎక్కడ పోయినేమో, నేను ముఖం కడుక్కుంటున్నా, పోయిండు, చెప్పులు కూడా కానొస్తలేవు అని నేను అన్నా. ఫోన్.